హలో ఫ్రెండ్స్, అందరికీ నేను మీ శ్రావణి. ప్రతి శుక్రవారం పొద్దున కానీ సాయంత్రం కానీ, గురువారం సాయంత్రం కానీ పొద్దున కానీ చక్కగా ఈ లక్ష్మీ దీపం, ఉప్పు దీపం, ఐశ్వర్య దీపం పెట్టుకుంటే ఆర్థికంగా కానీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ కానీ పోతుంది. ఎలాగో ఒక్కసారి నేను రోజు ప్రతి గురువారం ప్రతి శుక్రవారం పెట్టే పద్ధతి చూపిస్తాను ఫ్రెండ్స్, చూసేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా పసుపు చక్కగా కింద పెట్టే ప్లేట్కి కింద ఏదైనా వెండి ప్లేట్ అయినా రాగి ప్లేట్ అయినా తీసుకోవచ్చు, స్టీల్ ప్లేట్ కాకుండా ఇలా కింద అడుగున ఉంచే ప్లేట్కి చక్కగా పసుపు రాసుకొని బొట్లు పెట్టుకోవాలి. ఒక పెద్ద మూకుడు, దీనికి కూడా పసుపు రాసుకొని బొట్లు పెట్టుకోవాలి. రెండు ప్రమిదలు, పసుపు ఎక్కడా గ్యాప్ లేకుండా రాసుకోవాలన్నమాట, చక్కగా ఖాళీ ఎక్కడా లేకుండా. చక్కగా ఇక్కడ పూజ రూమ్లో పద్మం వేసుకోండి, పద్మమైనా కుబేర ముగ్గైనా. ఇక్కడ పూజ గదిలో ప్లేస్ లేదు అంటే ఇక్కడ ఈశాన్య మూల కింద పూజ గదికి పూజ సెల్ఫ్కు ఉండే ఈశాన్య మూల కొంచెం పక్కకైనా పెట్టుకోవచ్చు ప్లేస్ లేని వాళ్ళు. ఫస్ట్ ఇలా ఇత్తడి ప్లేట్ పెట్టుకోండి ఫ్రెండ్స్. ఆ తర్వాత పెద్ద మూకుడు పెట్టుకోండి. చూసారు కదండి, పెద్ద మూకుడు పెట్టుకున్నాక ఇందులో మనం కల్లుప్పు పోసుకోవాలి. కల్లుప్పు పోసేటప్పుడు అస్సలు మాట్లాడకూడదు. ఓం శ్రీమాత్రే నమః అమ్మవారి పేరు తలుచుకుంటూ మాట్లాడకుండా చక్కగా మనసులోనే తలుచుకుంటూ కల్లుప్పు పోయాలన్నమాట. మూకుడుకు సరిపోయేంత ఉప్పు పోసుకోవాలి. కల్లుప్పు ఎంతో మంచిది, చాలా నెగిటివిటీ తీసేస్తుంది, ఇంట్లో పాజిటివ్ ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, అంతా బాగుంటుంది. ఉప్పు దీపం, ఐశ్వర్య దీపం పెట్టుకుంటే. కొంచెం పసుపు కుంకుమ కల్లుప్పు ఇలా పోసుకున్నాక కొంచెం మూకుడులో పోసుకున్నాక కొంచెం పసుపు కుంకుమ, తర్వాత ఒక ప్రమిద పెట్టుకోండి. దాని మీద దాంట్లో 4 అక్షింతలు, తర్వాత దీపారాధన చేసే ప్రమిద పెట్టుకోండి. ఇందులో ఆవు నెయ్యి అయినా పోసుకోవచ్చు, నువ్వుల నూనె అయినా పోసుకోవచ్చు. ఇంకో విషయం ఫ్రెండ్స్, ఇది పద్మవత్తు చేస్తున్నారు, ఇది కుంభవత్తులాగా పద్మం ఒత్తు ఉంటుంది కదా. ఇంకోటి ఏంటంటే ఖచ్చితంగా ఇంట్లో దీపారాధన చేసుకునేటప్పుడు మనకు పల్లెటూరులో మనకు తెలిసిన వాళ్ళ దగ్గర దూది ఉంటుంది కదా మన ఊర్లలో, చక్కగా దూది తెప్పించుకొని మీరే ఒత్తులు చేసుకొని దీపారాధన చేసుకున్నారనుకోండి, చక్కగా ఇలా పొద్దున ఎప్పుడో 5ంటికి చేసిన దీపారాధన కూడా ఇంతవరకు వెలుగుతూనే ఉంటుంది చక్కగా. నాకైతే అట్లా చాలా ఇష్టం అనమాట. పొద్దున ఎప్పుడో దీపారాధన చేస్తే 5:30 అప్పుడు 5ంటప్పుడు నైట్ 11, 12కి కొండెక్కుతుంది. అంటే పూజ రూమ్ చూసినప్పుడల్లా అటువైపు చూసినప్పుడు దీపం వెలుగుతూ ఉంటుంది, ఒక పాజిటివిటీ నాకు ఇష్టం అనమాట. అందుకే ఖచ్చితంగా ఒక ఒత్తిని మాత్రం, ఒక దీపారాధన కుందును మాత్రం అలా కొంచెం ఎక్కువ ఆయిలే పట్టుద్ది, అలా రోజు వెలుగుతూనే ఉంటుందన్నమాట. అందుకే నేను ఎప్పుడూ చేసుకున్న దీపాలనే, చేసుకున్న ఒత్తుల్నే <laughs> దూదితో చేసేవే ప్రిపేర్ చేస్తాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా అలాగే చేసుకోండి. చాలామంది అలా చేసుకుంటున్నారని తెలుసు. ఇది ఏం లేదు ఫ్రెండ్స్, అటు చివరిని ఇటు చివరిని ఇలా దగ్గరకు చేసేస్తే పువ్వొత్తు అనమాట. పువ్వొత్తు వచ్చేస్తుంది. నాకు నేనే వీడియో తీసుకుంటున్నాక కుదరట్లేదు చేయటం. ఇలా ఇలా రెండింటిని కలిపేశారనుకో, ఇలా చక్కగా ఇలా అంటే ఇలా పువ్వొత్తు వస్తుందన్నమాట. ఇలా పువ్వొత్తు వచ్చేస్తుంది. చక్కగా ఇందులో ఆవు నెయ్యి పోసుకుందాం. నువ్వుల నూనెతో అయినా చేసుకోవచ్చు, ఆవు నూనెతో అయినా చేసుకోవచ్చు. ఇదిగోండి చూసారా, ఇలా ఇలా పద్మంలాగా, అంటే రెక్కలు 8 రెక్కలు వస్తాయన్నమాట. ఇట్లా మనం ఇలా అంటే ఇలా పద్మంలాగా కూర్చుంటుందన్నమాట ఒత్తు. అంటే మామూలుగా మనం ఇలా ముందుకు వేసుకున్న ఒత్తు కూడా వేసుకోవచ్చు. దీనికి చక్కగా ఇలా వేసుకుంటే మంచిదన్నమాట. మధ్యలో వెలుగుతూ ఉంటే మంచిది. మధ్యలో చిన్న స్టాండ్ లాగా ఉంటుంది, ఈసారి తెచ్చుకోవాలి చిన్న స్టాండ్. ఆ స్టాండ్ ఉంటే ఇలా గోవిందుని నామంలో కూడా పెట్టేసుకోవచ్చు. నేను మామూలు ఒత్తుతోనే వేస్తున్నాను. అలా గోవిందుని ప్రతిమలకు కూడా మధ్య ఒత్తి వెలిగితే మంచిదంట. ఇదిగోండి ఇలా ఇలా చుట్టూ మీకు మీ దగ్గర ఉన్న పూలతో చక్కగా అలంకరించుకోండి. ఈ దీపాన్ని ఊదుబస్తితో కానీ ఏకహారతితో కానీ వెలిగించండి. ఈ ఐశ్వర్య దీపం వెలిగించాక చక్కగా పూజ చేసుకొని, షోడశోపచార పూజ చేసుకొని ఆ కనకధార స్తోత్రం చదువుకుంటే చాలా మంచిదండి, కనకధార స్తోత్రం. అలాగే ఇప్పుడు ఈ మూకుడులో ఉన్న ఉప్పుని తెల్లారి ఉప్పుని మనం పారే నీళ్ళల్లో కానీ, లేదు అక్కడికి వెళ్ళలేకపోతున్నామంటే షింకుని శుభ్రంగా చేసి ఎంగిలి ఏమీ లేకుండా మెతుకులు లేకుండా శుభ్రంగా షింకుని కడిగి ఆ షింకులో పోసేసి నీళ్ళు విప్పేయండి. కల్లుప్పు కొన్ని చెట్లకు వేస్తే చెట్లు కూడా పాడవుతున్నాయి కాబట్టి ఉప్పు కావాల్సిన చెట్లకు వేస్తే వేయండి. అది ఫ్రెండ్స్, ఓకేనా? నచ్చితే thank you.
నేను చెప్పిన.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఐశ్వర్యదీపం. ఓకే ఫ్రెండ్స్, నేను ఎప్పటి నుంచో చేసుకుంటున్నాను, అంతా బాగుంటుంది, అన్ని శుభాలు జరుగుతాయి, నెగిటివిటీ పోతుంది, ఆరోగ్యం బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. Thank you friends, thank you so much. Hello friends, అందరికీ నేను మీ శ్రావణి. ఈ ముగ్గు లక్ష్మీ కుబేర ముగ్గు అనమాట. శుక్రవారం సాయంత్రం కానీ గురువారం సాయంత్రం కానీ శుక్రవారం పొద్దునైనా చక్కగా తులసి ముందు కానీ దేవుడి మందిరంలో కూడా వేసుకోండి. ఎలా వేసుకోవాలో కూడా చూపించాను నేను యూట్యూబ్లో, షార్ట్స్లో ఉంది, చూడగలరు. చాలా మంచిది అనమాట. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ముగ్గు, కుబేర స్వామికి కూడా ఎంతో ఇష్టమైన ముగ్గు. Okay friends, thank you so much. Shivayya Shivayya.